హలో హాయ్ అండి, welcome back my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం అయితే ఏం డిస్కషన్ చేసుకుందామంటే, ఇంట్లో ఆడవాళ్ళు బద్ధకం లేకుండా ఎలా పనిచేయాలి, మన డైలీ రొటీన్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి అన్న విషయం మీద నాకు తెలిసినంత, నేను ఎక్స్పీరియన్స్ చేసినంత నేనైతే చెప్తాను, వినండి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే యూజ్ అవుతుందండి. ఇంట్లో మనం పనులు చకచకా చేసుకోవడానికి బెస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంటిలో పాజిటివ్ వైబ్స్ అనేవి ఉండాలి. మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటే మనలో బద్ధకం కానీ, లేజినెస్ కానీ, డల్గా ఉండడం కానీ, మన బాడీ మనకి వెయిట్గా అనిపించకుండా తేలిగ్గా ఉండడానికి కానీ, ఎక్కువ మన హౌస్లో పాజిటివ్ వైబ్స్ రావడం కోసం మనం ముందుగా చేయాల్సిన పని ఏమిటంటే, మనం ఉదయాన్నే లేస్తాం కదా, ఉదయాన్నే లేచే ముందు పడుకునేంత వరకు కూడా మనం చేయాల్సిన ఒక చిన్న మార్పు ఏంటంటే, ఉదయాన్నే లేవగానే మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుడిని ఉదయాన్నే ప్రేయర్ చేసుకోండి. హిందూ అయితే హిందూ దేవుణ్ణి, వాళ్ళు కొలిచే దేవుణ్ణి, ముస్లిం అయితే ముస్లిం దేవుణ్ణి, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ దేవుణ్ణి, ఎవరికి ఏ దేవుడు ఇష్టమో వాళ్ళ దేవుణ్ణి ఉదయాన్నే లెగవగానే మీరు ప్రార్థించండి. అలా ప్రార్థిస్తే కనుక మీకు లెగవటంతోనే ఆ రోజంతా చాలా తేలికగా, చాలా పాజిటివ్గా గడిచిపోతుంది. మీకు పనులు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. డే మొత్తం హాయిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా స్మూత్గా అయితే లీడ్ అయిపోతుంది. ఇది నేనైతే రీసెంట్గానే స్టార్ట్ చేశాను. అంతకుముందు అలవాటు ఉండేది కానీ మధ్యలో వదిలేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. ఉదయాన్నే లేవగానే ప్రేయర్తో లెగవడం, పడుకునే ముందు ప్రేయర్ చేసుకొని పడుకోవడం, అలా నా డేనైతే స్టార్ట్ చేస్తాను. ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాను, ప్రేయర్తోనే ఎండ్ చేస్తాను. అలా నా డే అయితే పాజిటివ్ వైబ్స్ అయితే రన్ అవుతూ ఉంటుంది అనమాట. నా పని అనేది ఒక్కడు కూడా నేను బ్యాలెన్స్ ఉంచకుండా చేసేసుకుంటానండి. ఎప్పటికప్పుడు పని అయితే చేసేసుకుంటాను, వన్ బై వన్ చేసేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి, మనం నైట్ పడుకునే ముందే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకోవాలి. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని రేపటికి ఏమన్నా కూరగాయలు కట్ చేసుకోవాల్సినవి ఏమన్నా ఉంటే మీకు ఖాళీ ఉంటే మాత్రమే నైట్ నైట్ కట్ చేసేసుకొని ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అవి ఎలాగూ పాడవు.
ఫ్రెష్గానే ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
అదే.
అదేవిధంగా కిచెన్ కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకోండి. గిన్నెలు ఏమన్నా ఉంటే నైటే క్లీన్ చేసేసుకొని శుభ్రంగా ఉంచుకోండి కిచెను. వీలైతే నైటే గ్యాస్ స్టవ్ను కూడా క్లీన్ చేసేసి పడుకోండి. లేదంటే ఉదయాన్నే లేవగానే మీరు ప్రేయర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పని ఆ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడం చేయండి. ఆ తర్వాత ఫ్రెష్ అవ్వడం అలాంటివి ఏమన్నా ఉంటే ఆ తర్వాత చేసుకోండి. మీకు పని అనేది చాలా త్వరగా అయిపోతుంది. గ్యాస్ స్టవ్, ఆ షింక్, అంట్లు ఏమీ లేకుంటే వంటగది ఒకటి క్లీన్గా ఉంటే మనకి ఆ రోజున్నంతా హ్యాపీనెస్, పాజిటివ్నెస్ ఇంకా వేరేది ఏమీ ఉండదండి. అలాగే మనం మార్నింగ్ చేసుకునే పనులు కూడా నైట్ ముందే ప్రిపరేషన్ చేసుకొని పెట్టుకుంటే మీకు త్వరగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది పని. అదేవిధంగా ఇప్పుడు వంట చేస్తూ కొంతమంది అక్కడే నుంచొని ఆ వంట అయ్యేంత వరకు కూడా పని వంట దగ్గరే ఉంటారు. అలా చేయకండి. ఆ వంట చేస్తూనే మిగిలిన పనులు కూడా చేసేసుకోండి. మీరు సిక్స్కి కనుక లేస్తే మీ పనులు అనేవి ఎయిట్ థర్టీ అలా క్లోజ్ అయిపోతాయి. ఎయిట్ థర్టీ తర్వాత మీ పిల్లల్ని మీ హస్బెండ్ని చూసుకోవచ్చు. ఇక మీకు టైం సేవింగ్ కూడా అవుతుంది, మీకు రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం దొరుకుతుంది. అప్పుడు ఇక మీకు బద్ధకం అనేది ఉండదండి. లేట్గా లెగవటం అయితే మానేయండి పూర్తిగా. త్వరగా లెగవండి. ఉదయాన్నే లెగిస్తే మీకు ఆ ఫ్రెష్నెస్ అనేది ఉంటుంది. మీరు ఫ్రెష్ అయినా అవ్వకపోయినా సరే ఉదయాన్నే లెగిస్తే ఆ ఫ్రెష్నెస్ అనేది ఉంటుంది. మన మైండ్ సెట్ కూడా క్లియర్గా ఉంటుంది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది ఉదయాన్నే లెగిస్తే. ఈ ట్రిక్ మాత్రం చాలా ఎక్కువ మంది ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక ఇక వంట చేస్తూ పనులు చేసుకోమని చెప్పాను కదా, నేను కూడా ఇదివరకు అలాగే టైం వేస్ట్ చేసేదాన్ని. ఇదివరకు నాకు సరిగా తెలిసేది కాదు, టైం మేనేజ్మెంట్ తెలిసేది కాదు, పని ఎలా చేసుకోవాలో కూడా తెలిసేది కాదు. నేను ఇలాగే లేజీగా ఉండేదాన్ని. ఇక నెమ్మది నెమ్మదిగా మా బాబు స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టాడు. ఇక నేను ఉదయాన్నే లెగవటం మొదలుపెట్టాను, ప్రేయర్ చేసుకోవటం మొదలుపెట్టాను. ఇలా ముందే ప్రిపరేషన్స్ చేసుకొని పెట్టేసుకునేదాన్ని అండి. ఇక ఈ మధ్య నాకు టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది, పనులు అనేవి అవుతున్నాయి. ఇలాగ నేను యూట్యూబ్ వీడియోస్ అనేవి కూడా బద్ధకం లేకుండా చేసుకోగలుగుతున్నాను. వాయిస్ ఓవర్, ఆ మేకింగ్ అదంతా చాలా కష్టం కదండి. ఇక ఆ కష్టాన్ని కూడా ఎంతో ఇష్టంగా చేసేస్తున్నాను. ఇంకొకటి, మనం ఒక పని చేస్తున్నామంటే దాన్ని ఇష్టంగా మాత్రమే చేయాలి. కష్టంగా ఇది అయిపోవాలి, చేసేసాంలే అని పక్కన మాత్రం పడేయద్దు.
హడావడి హడావిడిగా అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే మాత్రం మీకు పనులు అనేవి పూర్తవ్వవు, అస్సలు క్లీన్గా కూడా ఉండదండి రూమ్ అనేది.
ప్రేయర్ చేసుకోవడం అనేది చాలా మంచి హ్యాబిట్ అండి.
ఓకే.
మీ డే కనుక ఇలా స్టార్ట్ చేసి ఇలా ఎండ్ చేయగలిగితే మీ మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, మీ మనసులో కూడా మనశ్శాంతిగా ఉంటుంది, పనులు అనేవి కూడా చకచకా జరిగిపోతూ ఉంటాయి. ఈవెన్ మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ప్రేయర్ చేసుకునేటప్పుడు ఆ ప్రాబ్లమ్స్ మనకు ఎలా సాల్వ్ చేసుకోవాలో అన్న ఒక దారి అయితే దొరుకుతుంది. అంత పాజిటివ్నెస్ అయితే ఉంటుందన్నమాట. అంత పీస్ఫుల్గా ఉంటుంది మన మైండ్. ఆ ప్రేయర్లోనే మాకు మనకు ఒక ఆలోచన అనేది తడుతుంది. అందుకని చెప్పి మీరందరూ కూడా ప్రేయర్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. మీ డేని బద్ధకం లేకుండా లీడ్ చేసేయండి. పనులు అనేవి స్టోర్ ఉంచుకోకుండా ఎప్పటి పనులు అప్పుడు చేసేసుకోండి. ఓకేనా? ఇదైతే నా రొటీన్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొన్ని కొన్ని పనులు మాత్రమే పెట్టాను. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ఇంకా ఇలాగే ఇంకా మంచి మంచి టాపిక్లు మాట్లాడాలని, ఇలాగే మంచి మంచి వీడియోలు చేయాలని చెప్పి నాకైతే మీరు ప్రోత్సహించండి. నాకు తెలిసిన విషయాలు, నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యే విషయాలు మాత్రమే అయితేనే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఓకేనా? ఇలాగే నాకు ఇంకా కొన్ని కొన్ని విషయాలు తెలుసండి, అవి కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా వీడియోని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.
ఇక కర్రీ విషయానికి వస్తే
వస్తే అది గోంగూర ఎండు చేప కర్రీ చేశానండి. దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందనమాట, అసలు అమృతంలాగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియోలోనే చూపించేశాను కదా, కర్రీని అయితే కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. కర్రీ అయితే తినడానికి చాలా బాగుంది. రైస్లోకి వేడి వేడి అన్నంలో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నలుగురికి షేర్ చేయండి. ఓకేనా? మరి ఉంటానండి.